మహానాడుకు TDP నేతలు, కార్యకర్తలు భారీగా తరలి వెళుతున్నారు. కడప మహానాడు సభా ప్రాంగణ సమీపంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ప్రస్తుతం అక్కడి నుంచి పూర్తి అప్డేట్స్ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్లో జరుగుతున్నారు. నరేష్, ముందుగా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తారు కదా, అంటే ఆ ట్రాఫిక్ క్లియర్ అయినట్టేనా? అసలు ఎలా ఉంది అక్కడ ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది? ఇంచుమించుగా సభ కూడా ఆల్రెడీ ప్రారంభమైంది, అందరూ హాజరయ్యారే, ఇంకా ఎవరెవరు హాజరవ్వాలి?
సతీష్, మొత్తానికి మనం కడపకు సంబంధించినటువంటి పబ్బాపురం మహానాడు కార్యక్రమాలు ఎక్కడైతే సభాస్థలం ఉందో దాని బయట ప్రస్తుతం మనమే ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో రెండు కిలోమీటర్ల వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇప్పటికే పలువురు మంత్రులు, లేట్ అయినటువంటి మంత్రులు అయ్యుండొచ్చు, ఎమ్మెల్యేలంతా కూడా ప్రస్తుతం మహానాడుకు చేరుకుంటున్నారు. అయితే కాసేపటి క్రితమే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఒకసారి మనం విజువల్స్లోకి వెళ్దాం. దాదాపు రెండు కిలోమీటర్ల మేరకు కూడా ట్రాఫిక్ జామ్ అవడంతో ఒక్కసారిగా కూడా అంతరించిపోయినదని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇసుక ఇసుకేస్తే రాలని విధంగా ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఇరుక్కోపోయింది. దాదాపు రెండు కిలోమీటర్ల వరకు కూడా వస్తున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా ట్రాఫిక్ జామ్లు ఇరుక్కోపోవడంతో ఒకవైపు మహానాడు కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ప్రతినిధుల సమావేశం పూర్తయిన తర్వాత ఇప్పటికే ఫోటో ఎగ్జిబిషన్ సంబంధించినటువంటి, రక్తదాన శిబిరాలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా స్టార్ట్ అవడంతో కార్యకర్తలందరూ కూడా ఒక్కొక్కరు తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సుదూర ప్రాంతాల నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి వస్తున్నటువంటి ప్రజానీకం ఒకసారి మనం చూస్తే దాదాపు కూడా రెండు కిలోమీటర్ల పైబడి కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ అంతరించిపోయినట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడికెక్కడ కూడా వాహనాలంతా కూడా రద్దీ అయిపోయాయి. మొత్తం మీద ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వస్తున్నటువంటి క్యాన్వాయిస్ని మాత్రం పోలీసులు వీటన్నిటిని రూట్ మ్యాప్ని అంటే సక్రమ దారిలో పంపించేదానికి ట్రై చేస్తున్నారు. ఎక్కడికెక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అయితే పోలీసులు అయితే పూర్తి స్థాయిలో కూడా వీటన్నిటిని కట్టుదిట్టం చర్యలు అయితే చేపడతా ఉన్నారు. ఎందుకంటే ట్రాఫిక్ పోలీసులతో పాటు సివిల్ పోలీసులంతా కూడా ఈ యొక్క ట్రాఫిక్ని అంటే ఇక్కడ ఉన్నటువంటి దాదాపు నాలుగు వందల యాభై యాభై ఎకరాల్లో ఈ యొక్క ఈ యొక్క వెహికల్స్ వచ్చే వాటన్నిటిని కూడా సకాలంలో వాటికి పంపించే పరిస్థితి అయితే కనపడతా ఉంది. పోలీసులకి అప్పటికి ఎక్కడ ఎవరు దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రూట్ మ్యాప్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారమే వెళ్లాల్సి ఉంది. మనం చూస్తున్నటువంటి ఒక ట్రాఫిక్ సంబంధించినటువంటి ఈ ప్రాంతం అంతా కూడా చూస్తే దాదాపు కూడా ఒక గంట నుంచి ఇదే పరిస్థితి కనపడతా ఉంది. మహానాడు ప్రాంగణంలో ఇప్పటికే ఫోటో ఎగ్జిబిషన్ ప్రాంత ఏదైతే ప్రారంభమైంది. దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్తో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. మరికొంతమంది కూడా ఇక్కడ ఈ యొక్క ట్రాఫిక్లు ఇరుక్కోపోయారు. కాసేపటి క్రితమే మనం ట్రాఫిక్లో చూస్తే గొట్టిపాటి రవి కూడా, ఏదైతే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి గొట్టిపాటి రవి కూడా ఇక్కడికి పూర్తి స్థాయిలో కూడా ఆయన కూడా ఇరుక్కోపోయారు. ఆయనకు సంబంధించిన వాహనాలన్నింటినీ కూడా పోలీసులు ఎప్పటికెప్పుడు కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పోలీసులు అయితే ఈ ట్రాఫిక్ జామ్ని మొత్తానికైతే ఒకవైపు నుంచి అంటే ఒక రూట్ మ్యాప్ నుంచి మరో రూట్ మ్యాప్కి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పోలీసులకు పూర్తి స్థాయిలో ఇది ఒక సవాల్గా ఉంటున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి ట్రాఫిక్లో ఇరుక్కోపోయినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ముందు సభా స్థలానికి పంపించే దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అయితే ట్రాఫిక్ నియంత్రించే దిశగా ఎక్కడికెక్కడ కూడా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే ఈ యొక్క ప్రాంతం బయట ప్రాంగణానికి బయట ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కడికెక్కడ కూడా అన్ని అంటే ట్రాఫిక్ జామ్ అయిపోవడంతో సభా ప్రాంగణానికి వెళ్లాల్సినటువంటి మంత్రులు అయి ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ముందుగా వాటిని రూట్ క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీనికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్లో పోలీసులంతా కూడా పకడ్బందీ చర్యలు అయితే చేపడతా ఉన్నారు. మనతో పాటు శ్రీధర్ గారు ఉన్నారు. ఒకసారి Sridhar sir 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 just just ఎలా ఉంది సార్ ట్రాఫిక్ జామ్ని ఎలా క్లియర్ చేస్తున్నారు?
అవుతుంది కదా.
ఓకే ఓకే ట్రాఫిక్ జామ్కి సంబంధించినటువంటి పర్యవేక్షణలో పోలీసులు అయి ఉండొచ్చు, ఎస్పీలు అయి ఉండొచ్చు, ఎస్పీలు సైతం కూడా ఇక్కడే ఉండి వాటన్నిటిని కూడా రూట్ మ్యాప్ను కూడా సరిదిద్దుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మహానాడు ఇక్కడ ప్రత్యేకించి పసుపు జెండాలతో పసుపు మయంతో కడప గడపంతా కూడా ఈరోజు మూడు రోజుల పాటు జరిగేటువంటి పండగ వాతావరణానికి ప్రత్యేకంగా కూడా నలుమూలల నుంచి వస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మన విజువల్స్లో చూస్తే దాదాపు వేలాది సంఖ్యలో వస్తున్నటువంటి ప్రజలను మనం చూస్తే ఈరోజు రేపు కలిపి దాదాపు లక్షలాది సంఖ్యలో వచ్చేటువంటి ప్రజానీకానికి ఈ వేదిక మహానాడు ఈరోజు పండగ వాతావరణం చోటు చేసుకుంది. మనతో పాటు మహిళలు కూడా ఉన్నారు. ఏదైతే ప్రధానంగా ఇక్కడికి వచ్చేటువంటి మహిళలు అయి ఉండొచ్చు, అదేవిధంగా ఎంపీలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ప్రతినిధులంతా కూడా దాదాపు ఇక్కడి నుంచి మహానాడు ప్రాంగణానికి మరి కొంత దూరం అయితే ఉంది, అక్కడికి వెళ్తున్నారు. మనం చూస్తే ట్రాఫిక్ జామ్ అంతా కూడా పూర్తి స్థాయిలో కూడా దాదాపు రెండు గంటల నుంచి ఇదే పరిస్థితి. వాహనాల్ని కొన్ని వాహనాల్ని రూట్ మళ్ళిస్తూ ఉన్నారు. అటు లైఫ్ టైం సంబంధించిన మెంబర్ కార్ పాసులు కూడా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ లోపలికి పంపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే ట్రాఫిక్ జామ్ అవడంతో ఎక్కడికెక్కడ కూడా వీటన్నిటిని కూడా రూట్ మళ్ళిస్తూ బయట ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో పబ్బాపురం సంబంధించిన ప్రాంతం వాటన్నిటిని కూడా రూట్ మళ్ళిస్తూ ఉన్నారు. అయితే ప్రాంగణానికి వచ్చినటువంటి కార్యకర్తలు ప్రధానంగా మనం చూడొచ్చు, అటు సూళ్లూరుపేట నుంచి కూడా ప్రాంతాల నుంచి వచ్చినారు. చెప్పండి, ఈరోజు మహానాడుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
బిఎన్ గండికి వచ్చింది, బిఎన్ గండికి నుంచి వచ్చినాం.
ఏంటి మహానాడు?
సత్యవేడు, సత్యవేడు బిఎన్ గండిగా.
సత్యవేడు ఏడు జిల్లా ఏడు మండలాల నుంచి దగ్గర దగ్గరగా ఒక ఇరవై ముప్పై వేల మంది వస్తున్నారు కార్యకర్తలు. మా మండలం నుంచి సుమారు ఇప్పుడు ఇరవై కార్లు వచ్చినాయి. ఇంకా ఈ రేపు ఎల్లుండి కూడా ఇంకా ఒక పదివేల మందికి పైసలకు వచ్చేదానికి రెడీగా ఉన్నారు.
సత్యవేడు నియోజకవర్గం అండి. నేను ఎంపీటీసీ మనోహర్ నాయుడు, బుచ్చాడిగండి మండలం. మేము కూడా ఒక ఇరవై కారుల్లో ఈరోజు బయలుదేరి ప్రజాప్రతినిధుల సభకు హాజరయ్యేదానికి అందరం సభా ప్రాంగణానికి చేరుకుంటా ఉన్నాం.
ప్రజా ఏదైతే ఇప్పుడు మహానాడు కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ భారీ ఎత్తున కూడా రావడం జరుగుతూ ఉంది. అయితే ట్రాఫిక్ జామ్ పూర్తి స్థాయిలో కూడా స్తంభించడంతో పోలీసులు ప్రత్యేకించి కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ను కూడా మళ్లిస్తూ ఉన్నారు. సభా ప్రాంగణంకి వచ్చేటువంటి ఎంపీలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా వివిఐపి కార్ పాసులు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే సభా ప్రాంగణం వద్దకు చేస్తూ ఉన్నారు. మరి వచ్చేటువంటి క్రౌడ్ అంతా కూడా ట్రాఫిక్ సంబంధించినటువంటి రూట్ మ్యాప్ కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఒకసారి మనం విజువల్స్లోకి వెళ్తే దాదాపు రెండు కిలోమీటర్ల పైగా కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ ఐదు కిలోమీటర్ల వరకు కూడా మొత్తం ఆగిపోయింది. ప్రస్తుతం మాత్రం ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు ఉంటారో వాళ్ళను మాత్రమే లోపలికి పంపిస్తూ ఉన్నారు.
తెలుగుదేశం సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు దాదాపు కూడా ఇక్కడికి వచ్చే రూట్ మ్యాప్ ముందుగానే ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి కార్ పా కార్ పార్కింగ్ ఎక్కడెక్కడైతే ఉందో వాటికి సంబంధించిన ప్రాంగణంలోనే వాటిని ఉంచాలని చెప్పి ఇప్పటికే పోలీసులు అయితే హెచ్చరికలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో దాదాపు ఐదు వేల మంది పోలీసులు ఈ యొక్క భద్రతను ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. సభా ప్రాంగణం అంతా కూడా ప్రస్తుతం పసుపు మయమైపోయింది. పసుపు జెండాలతో, భారీ కటౌట్లతో నారా చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, అదేవిధంగా మనం చూస్తే ఈ ప్రాంగణం అంతా ఒకసారి చూడండి. ఇది సభా స్థలానికి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి దారి. ఈ దారి అంతా కూడా ప్రస్తుతం కార్ పార్కింగ్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళాలా. సభా ప్రాంగణానికి వెళ్ళేటువంటి ఎవరైతే ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో ఈ యొక్క ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో కూడా మరి కాసేపట్లో ప్రసంగం ఉండబోతుంది. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుది, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రసంగంతో స్టార్ట్ అయ్యేటువంటి ఈ యొక్క సభా ప్రాంగణం పూర్తి స్థాయిలో కూడా తెలుగుదేశం అంతా కూడా పార్టీ క్యాడర్ అంతా కూడా చాలా ఉత్తేజంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు మంచి జోష్ అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలో ఉండడంతో గత ఐదు సంవత్సరాల కాలం పాటు తెలుగుదేశం సంబంధించినటువంటి పార్టీ క్యాడర్ అంతా కూడా అందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ప్రజా సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఇబ్బంది కలిగజేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పార్టీ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ టైం జరుగుతున్నటువంటి ఈ మహానాడుకి భారీ స్థాయిలో మనం చూస్తే విజువల్స్లో ఇదంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మహానాడు ప్రాంగణం పబ్బాపురం ప్రాంగణానికి చేరుకుంటున్నారు చాలామంది. ఇప్పటికే ప్రజాప్రతినిధులు సైతం కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్లు ఇరుక్కుపోయారు. ఎక్కడికెక్కడ కూడా పోలీసులు వీటన్నిటిని కూడా పగడ్బందీగా కూడా రూట్ మ్యాప్ని క్లియర్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. కానీ రూట్ క్లియర్ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. అంటే ప్రాంగణం లోపలికి వెళ్ళాలంటే దాదాపు ఇంకా రెండు కిలోమీటర్ల పైగా వెళ్ళాలి. ఒకసారి మనం విజువల్స్లో కూడా చూద్దాం. దాదాపు చూడండి, అంటే ఐదు కిలోమీటర్ల మేర కూడా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ స్తంభించిపోయింది. వీటన్నిటిని కూడా మనం చూస్తే ఇక్కడ నుంచి కార్యకర్తలు వస్తూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు వస్తూ ఉన్నారు, అదేవిధంగా క్యాడర్ అంతా కూడా మహానాడుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే వచ్చేటువంటి మహానాడు కార్యక్రమానికి దాదాపు కూడా లక్షల సంఖ్యలో వచ్చేటువంటి ఈ యొక్క మహానాడు కార్యక్రమానికి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికెక్కడ కూడా పకడ్బందీ చర్యలు చేపడతా ఉన్నారు.
అంటే ఎస్ నరేష్, ఎస్
యా యా
నరేష్ ఎస్ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ట్రాఫిక్ చూస్తున్నాం ఎంతలా జామ్ అయిందో. అంటే ఈ రోజు రేపు కేవలం ఇరవై ఆరు వేల మంది ప్రతినిధులు వస్తున్నారు. బట్ ఎల్లుండి చూసుకుంటే ఐదు లక్షల మంది పైగా వస్తారని అంచనా వేస్తున్నారు. సో అంటే ఏంటి, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు? ఎందుకంటే మీరు చెప్పినట్టుగా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ పోలీసులు ఇచ్చినా, చాలా భద్రతలు చేపట్టినా, ఎంపీ మనుషులు మనో ఎమ్మెల్యే మనుషులు మనో ఏదో విధంగా లోపలికి రావడానికి అలా కార్లు కూడా రావడానికి ట్రై చేస్తూ ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని సహజంగా జరుగుతూ ఉంటాయి. బట్ ఎల్లుండి ఇప్పుడు లక్షల మందిలో వస్తున్నారు కాబట్టి అసలు వాళ్ళకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు? అప్పుడు ఎలాంటి సమస్యలు ఎత్తకుండా ఎలాంటి యాక్షన్ ప్లాన్ చేపడుతున్నారు?
సతీష్, మీరు చెప్పిన విధంగానే దాదాపు కూడా నాలుగు వందల యాభై ఎకరాలు పార్కింగ్ కేటాయించారు. అదేవిధంగా పదిహేను దాదాపు నూట యాభై నూట యాభై ఎకరాల్లో మహానాడు కార్యక్రమం కొనసాగుతుంది. కానీ ఇక్కడికి వచ్చేటువంటి ప్రజానీకం, కార్యకర్తల యొక్క జోష్ చూస్తే వాళ్ళు అనుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్ మించి వచ్చిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే ఇరవై వేలు పైగా కూడా ఈరోజు ప్రజాప్రతి ఏదైతే ప్రతినిధులు వస్తారని ముందుగానే ఒక ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నారు. కానీ ఎక్స్పెక్టేషన్కి మించినటువంటి వెహికల్స్ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మనం చూస్తే కనుచూపు మేరకు కూడా ఒకసారి విజువల్స్లో మళ్ళీ నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే దాదాపు ఐదు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ట్రాఫిక్ స్తంభించిపోవడంతో ఒక్కసారిగా ఇక్కడ ఒక ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీసులు ఎక్కడికెక్కడ కూడా వీటన్నిటిని రూట్ క్లియర్ చేసేటువంటి పరిస్థితి చూస్తున్నప్పటికి కూడా అయితే వాహనాలు రద్దీ ఎక్కువ అవడంతో వాహనాలు ఒకవైపు విఐపి పాసులు ఉన్నాయి, మరోవైపు లైఫ్ టైం తీసుకున్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పాసులకు సంబంధించి లోపలికి పంపించేటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఏదేమైనా కూడా వీళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా దాదాపు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్యలు తలెత్తడంతో ఇటు ముందుకెళ్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం కూడా నడిచి వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ట్రాఫిక్ జామ్ స్తంభించిపోవడంతో ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా మనం చూడొచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు సైతం కూడా కిందకి నడిచి వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే మనం చూస్తున్నటువంటి విజువల్స్లో ట్రాఫిక్ జామ్ స్తంభించిపోవడంతో ఒక్కసారిగా కూడా నడిచిపోతూ ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా. అంటే దాదాపు వస్తున్నటువంటి వెహికల్స్ రూట్ మళ్లించడానికి అవకాశం లేకపోవడంతో వాళ్ళతో వచ్చేటువంటి కార్యకర్తలు అంటే వందలాది వెహికల్స్ ఇక్కడ రావడం, వీటన్నిటిని క్లియర్ చేసేటటువంటి పరిస్థితి లేకపోవడంతో వీటినే ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కనపడతా ఉంది. అయితే ప్రస్తుతం మహానాడు సభ ఆ ప్రాంగణం వద్ద కూడా కిక్కిరిసిపోతూ ఉంది. కార్యకర్తలందరూ కూడా ఈ సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. మహిళలు సైతం కూడా ఈ సభ వద్దకి వస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచి కూడా మహిళలు వస్తున్నటువంటి వారికి ప్రత్యేకించి కూడా ఒక ప్రత్యేక చర్యలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చినటువంటి క్యాబిన్స్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. క్యాబిన్స్ సంబంధించినటువంటి ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
కడప కడప ఇక్కడ కడప నుంచి వస్తున్నాము.
కడప నుంచి వస్తూ ఉన్నారు.
పాలకొల్లు
మహానాడులో మేము పాల్గొనడం సంతోషకరంగా భావిస్తున్నాము. ఇట్లాగే కడపలో ఎన్ని మరిన్ని ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలని తెలుగుదేశం యువత, తెలుగుదేశం కార్యకర్తలందరూ కోరుకుంటున్నాము. Thank you. నాకు
యువత భారీ ఎత్తున వస్తూ ఉన్నారు. ఏంటి ఈరోజు ముఖ్య కారణం ఏంటి?
యువత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారనే నమ్మకంతో యువత మనకి భారీ ఎత్తున ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. మన ఈ కార్యక్రమంలో, మహానాడు కార్యక్రమంలో పాల్గొని అందరూ సంతోషవంతంగా పాల్గొంటున్నారు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తారు?
పాలకొల్లు నియోజకవర్గం పాలకొల్లు నియోజకవర్గం రామానాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు.
పాల్గొల్లు.
సుమారు వెయ్యి మంది వచ్చాం పాలకొల్లు నుంచి.
ఏంటి మహానాడు ప్రత్యేకత ఏంది ఈసారి?
మహానాడు ప్రత్యేకత కడపలో పెట్టడం మాకు స్పెషల్.
ఏమి ఏమి ఎందువల్ల కడపలో పెట్టడం స్పెషల్ అంటున్నారు?
కడప ఎప్పుడు Congress కంచుకోట అన్నారు, ఈసారి తెలుగుదేశం కంచుకోట అయింది. కడప
కడపంతా కూడా పసుపు మయమా?
పసుపుమయం నిండిపోయింది పసుపుమయంతో. మేమే ప్రత్యేకించి మా కాన్స్టిట్యున్సీ నుంచి రామానాయుడు గారు వెయ్యి మందిని తీసుకొచ్చారు, నిమ్మల రామానాయుడు గారు.
ఓకే.
మాది ఎప్పుడు పసుపు కంచుకోటే, మాది పాలకొల్లు. First time.
Palakollu నుంచి వచ్చినప్పటికి కూడా కడపలో మహానాడు పెట్టడం అనేది మా తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకత ఉందని చెప్తా ఉన్నారు. రంపచోడవరం నుంచి కూడా అనేక మంది కూడా వచ్చున్నారు. మీరు చెప్పండి అమ్మా, ఏంటి అంత దూరం నుంచి రావడం ఏంటి?
రంపచోడవరం నుంచి వచ్చామండి మేము. మహా మహానాడుకి వచ్చామండి.
మహానాడు చంటి బిడ్డలతో కూడా మహానాడుకి వాళ్ళు ఆ దూర ప్రాంతాల నుంచి తీసుకువచ్చారు.
మహానాడు.
దాదాపు రంపచోడవరం అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలంతా కూడా మహానాడు ప్రాంగణం లోపలికి వెళ్తా ఉన్నారు. ఒకవైపు కారు పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్ స్తంభించిపోవడంతో ఎక్కడికెక్కడ కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
రంపచోడవరం నియోజకవర్గం నుంచి వచ్చాం. మిరియాల శిరీష తరపున వచ్చామండి, ఎమ్మెల్యే గారి మాట్లాడు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు మిరియాల శిరీష భాస్కర్ల ఆధ్వర్యంలో ఈ మహానాడు కార్యక్రమం రావడం జరిగింది. ఎందుకంటే Jaganmohan Reddy
ఇలాకాలో
two zero two point zero కొత్త పథకం ప్రవేశపెట్టాడు. ఆయన మళ్ళీ రాజకీయంలో అరంగేట్రం చేయడానికి ఆయనకు అవకాశం లేకుండా మళ్ళీ తెలుగుదేశమే అధికారంలోకి రావాలని చెప్పేసి అని ఈ యొక్క మహానాడుకి తండోపతండాలుగా రావడం జరిగింది. మిరియాల శిరీష గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా వేలాదిగా ఇక్కడ తరలి రావడం జరిగింది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై మిరియాల శిరీష.
అంటే ఆ కార్యకర్తల్లో జోష్ చూస్తే కడపలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మహానాడు ఈరోజు ఒక ప్రపంచనాన్ని సృష్టిస్తుంది. కడప గడ్డ ఒకప్పుడు ఎవరి గడ్డ అన్నప్పటికి కూడా ఈరోజు తెలుగుదేశం అడ్డా అంటున్నారు కార్యకర్తలంతా కూడా. ఈరోజు కడప మహానాడు మూడు రోజుల పాటు జరిగే ఈ పండగ వాతావరణాన్ని ద నలు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగువారు ఎవరైతే ఉన్నారో దాదాపు ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి దాదాపు కోటి సభ్యత్వాలు దేశవ్యాప్తంగా కూడా ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేనటువంటి ఈ యొక్క party Telugu Desam party Telugu Desam party cadre అంతా కూడా ప్రస్తుతం ఒక్కొక్కరు ప్రాంగణానికి చేరుకుంటున్నారు. మనం ప్రాంగణం వద్దే ఉన్నాం. ఒకసారి లోపలికి వస్తున్నటువంటి ప్రజానీకం యొక్క విజువల్స్ చూపించే ప్రయత్నం నేను చేస్తాను. ప్రజలు ఏదైతే కార్యకర్తలంతా కూడా తండోపతండాలుగా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దాదాపు లక్షల సంఖ్యలో వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజు ఎక్స్పెక్టేషన్ ఇరవై వేలకు పైగా కూడా ఉన్నప్పటికీ కూడా దాదాపు ముప్పై వేల నుంచి నలభై యాభై వేల మంది కూడా కార్యకర్తలు ప్రతినిధులు కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. మొత్తం మహానాడు ప్రాంగణం వద్ద పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇటు నె- నెల్లూరు నుంచి ఉండొచ్చు, కడప, రాయలసీమకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు భారీ ఎత్తున ఇటు కార్యకర్తలు అయితే వస్తున్నారు. కార్యకర్తలు పూర్తి స్థాయిలో కూడా వచ్చేటువంటి వ్యక్తులకి ఎవరికి ఎలాంటి అసౌకర్యం జరగకుండా అన్ని విధాలైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. ఇటు కార్యకర్తలు పూర్తిగా ఇప్పుడు మహానాడు ప్రాంగణం వద్ద లోపలికి వెళ్తా ఉన్నారు. ఏదైతే ప్రజాప్రతినిధుల యొక్క నమోదు కార్యక్రమం, సభ్యత్వం ఏదైతే నమోదు కార్యక్రమం ఉందో ఆ నమోదు కార్యక్రమంతో స్టార్ట్ అయింది. మరి కాసేపట్లో సభా ప్రాంగణం సంబంధించినటువంటి పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రసంగాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్న పరిస్థితి కనపడుతుంది.
రైట్.